నెల్లూరు జిల్లాలో జనసేనను మరింత బలోపేతం చేసేందుకు నిరంతరం పనిచేస్తామని జనసేన నేత నూనె మల్లికార్జున యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని ఆమని గార్డెన్స్లో జనసేన నేతలతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి జనసేన పార్టీలో చేరానని ఆయన పేర్కొన్నారు. నీతి నిజాయితీలతో రాజకీయాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో తాము నిరంతరం పనిచేస్తామన్నారు. జనసేన కోసం నిరంతరం కష్టపడి పనిచేసే నేతలు, కార్యకర్తలు జిల్లాలో ఉన్నారన్నారు. అనంతరం జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుందర్రామిరెడ్డి మాట్లాడుతూ మల్లికార్జున యాదవ్ సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నారని, అలాంటి బలమైన వ్యక్తి జనసేన రావడం వల్ల నెల్లూరు జిల్లాలో జనసేనకు మరింత బలం చేకూరిందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు నాగరత్నం యాదవ్, నలిశెట్టి శ్రీధర్, కారంపూడి కృష్ణారెడ్డి, పావుజన్ని శేఖర్ రెడ్డి, వార్డు ఇన్ఛార్జీలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
నేను గత ముప్పై ఐదు సంవత్సరములుగా రాజకీయాల్లో ఉన్నాను. ఏ పార్టీలో ఉన్నా నీతి నిజాయితీగా పనిచేయడం నా లక్ష్యం. నేను వేములపాటి అజయ్ కుమార్ గారి ఆదేశానుసారము వాళ్ళ సూచనల మేరకు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా కండ వేయించుకోవడం జరిగింది. ముఖ్యంగా నేను పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి జనసేన పార్టీలోకి రావడం జరిగింది. పేదలకు న్యాయం జరగాలంటే పవన్ కళ్యాణ్ గారిని మనం సీఎంగా చేసుకోవాలి. ఒక సుభాష్ చంద్రబోసు, ఒక గాంధీ, అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్, అల్లూరి సీతారామరాజు, అబ్దుల్ కలాం ఇలాంటి నాయకుల అడుగుజాడల్లో పయనిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. ఆయన సూచనల మేర ఆయన వాళ్ళ సూచనలతో ఏకీభవించి పనిచేయటం మనందరికీ ఒక అదృష్టం. నవ సమాజ స్థాపనకు నడుం బిగించిన పవన్ కళ్యాణ్ గారికి మన అన్ని వర్గాల ప్రజలు అండగా నిలవాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఆడపడుచులు ఆశీర్వాదాలు పవన్ కళ్యాణ్ గారికి అందించాలి. మొన్న నెల్లూరు జిల్లాలో జరిగిన పవన్ కళ్యాణ్ గారి సభకు వచ్చిన జనసందోహాన్ని చూస్తే ఆయన పై జనా జనాభా ప్రజల్లో ఉన్న అభిమానం కట్టలు తెంచుకుంది. పది కిలోమీటర్ల మేరకు ఆయన కోసం బారులు తీరారంటే పవన్ కళ్యాణ్ గారి సత్తా ఏంటో అర్థమవుతుంది. బహు బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయగలిగిన చేయగలిగిన ఇలాంటి నాయకులు సమాజానికి అవసరం. నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీని పటిష్టం చేయటం మనం అందరం కలిసి చేయాల్సిన బాధ్యత మనది. పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, నాదెండ్ల మనోహర్ గారు, వేములపాటి అజయ్ గారు వీళ్ళ ఆదేశాల మేరకు జన సైనికులతోటి, మెగా అభిమానులతోటి, వీర మహిళలతోటి జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లి మనం అందరం బలోపేతం చేసి రాష్ట్రంలోనే నెల్లూరు జిల్లాని ఒక పేరు ప్రతిష్టలు తెచ్చేటట్టు మనం అందరం కలిసి పనిచేస్తాం. మీ అందరూ ఏ పని చెప్పినా కానీ అందరం కలిసి ఏ అవసరం వచ్చినా కానీ నేను నెల్లూరు కార్పొరేషన్లో ఉంటాను. జిల్లాలో ఎలాంటి అవసరం వచ్చినా కానీ మనం అందరం కలిసి పనిచేసుకుంటాం. ఒక నెల్లూరు జిల్లాకి మెగాస్టార్ పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు తెచ్చి జిల్లాలో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చాల్సిన బాధ్యత మన వీర మహిళల మీద, జన సైనికుల మీద ఉంది. మనం అందరం కలిసి కట్టుగా పనిచేస్తాం, నీతి నిజాయితీగా పనిచేస్తాం. నీతి జల నీతి నిజాయితీ గల నాయకుడు మనకు పల్యా కవన పవన్ కళ్యాణ్ గారు దొరకడం మన అదృష్టం. రాష్ట్రాన్ని అధోగతి పాలవుతుంటే రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత తీసుకొని ఈరోజు ఆయనకు ఉన్న సినిమాలో ఎంతో అభివృద్ధి చెందాల్సింది, సినిమాలో ఎంతో సంపాదించగల సత్తా ఉన్న నాయకుడు అయినా కానీ ఆయన ఆదాయాన్ని వదిలేసి ఆయన ఈరోజు ప్రజల కోసం రాష్ట్రం కాపాడేదానికి వస్తున్న దానికి మనం అందరం కష్టపడి పనిచేయాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి. అదేవిధంగా వీర మహిళలతోటి పార్టీని బలోపేతం చేస్తాం. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై హింద్.
ఈ సమావేశం ముఖ్యంగా గౌరవనీయులు నూనె మల్లికార్జున యాదవ్ గారు జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో చేరిన సందర్భంగా అటు జన సైనికులకి ఇటు మీడియా ప్రతినిధులకి తెలియజేయడానికి ఈ సమావేశం ముఖ్యంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే జన సైనికుడిగా పవన్ కళ్యాణ్ గారిని ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటామని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. అంతేగా అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు గతంలో ఈ కూటమి అభ్యర్థుల గెలుపుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జన సైనికులకు ఒక పిలుపునివ్వడం జరిగింది. అదేంటంటే మీ మీ ప్రాంతాల్లో పోటీ చేసే అభ్యర్థులు అటు టీడీపీ అభ్యర్థులు కావచ్చు లేదా బీజేపీ అభ్యర్థులు కావచ్చు, ఆ స్థానంలో జనసేన పార్టీ పోటీ చేస్తే ఎంత ఉత్సాహంగా పనిచేస్తారో అంతకు రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాల్సిన బాధ్యత ప్రతి జన సైనికుల మీద ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు జన సైనికులందరినీ ఆదేశించడం జరిగింది. ఆదేశానుసారం రాబోయే ఎన్నికల్లో జిల్లా వ్యాప్తంగా పది నియోజక ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పది నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం అభ్యర్థుల గెలుపుకు జన సైనికులు తూచే తప్పకుండా పవన్ కళ్యాణ్ ఆశ ఆశయాలను ఆదేశాలను పాటిస్తూ పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై.
మల్లికార్జున యాదవ్ గారు మా జనసేన పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో నేను భాగస్వామి అవటం ఎంతో ఆనందకరంగా ఉంది. మా జనసేన పార్టీ వైపు వైసీపీ నుంచి ఎంతో అనుభవం గల రెండుసార్లు కార్పొరేటర్గా చేసిన వీరు మా జనసేన పార్టీలో నిన్న మొన్న మా పవన్ కళ్యాణ్ గారు అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా పార్టీలో జాయిన్ అవటం మాకు ఎంతో శుభసూచకం. నెల్లూరు జిల్లాకే ఇది ఒక శుభసూచకంగా నెల్లూరు జిల్లా రాబోయే రోజుల్లో మరింతగా పుంజుకోబోతుంది అని నిరూపించుకోవడానికి మల్లికార్జున యాదవ్ గారు మీరు మా పార్టీలో జాయిన్ అయినందుకు మీకు ధన్యవాదాలు. పూర్తి సహకారం మా కావలి నియోజకవర్గం తరఫున మీకు ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా నెల్లూరు జిల్లాలో రాబోయే రోజుల్లో జనసేన పార్టీ బలోపేతానికి మల్లికార్జున యాదవ్ గారు ఎంతో కృషి చేస్తారని, వారి అనుభవాన్ని మాకు పంచుతూ మమ్మల్ని గైడ్ చేస్తూ మాకు కూడా మంచి దిశానిర్దేశంగా ఉంటారనుకుంటూ కూడా సెలవు తీసుకు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మేము వారికి సహకరిస్తామని ప్రతి విషయంలో ప్రతి ఒక్కరూ జనసేన కార్యకర్తలు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి మేము విన్నవించుకునేది ఒకటే. ఇక రాబోయే రోజుల్లో ఈ ఎలక్షన్స్లో మనకి నెల్లూరు జిల్లా మొత్తంలో ఒక ఎమ్మెల్యే టికెట్ రాకపోయినప్పటికీ ఉమ్మడి అభ్యర్థులుగా ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ తరపున నిలబడ్డ ప్రతి ఒక్కరికి మనం సహాయ సహకారాలు అందిస్తున్నాం. కానీ రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితేనేమి, కార్పొరేషన్ ఎలక్షన్స్ అయితేనేమి, మున్సిపల్ ఎలక్షన్స్ అయితేనేమి జనసేన పార్టీ తరపున అత్యంతగా.
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పరచడానికి ముఖ్య కారణం మా జనసేన పార్టీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మొన్న రోడ్ షోకి ఇచ్చేసిన సందర్భంలో ఒక మంచి లీడర్ నూనె మల్లికార్జున యాదవ్ గారు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో చేరడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసి చేశాం. అదేవిధంగా మొన్న జరిగినటువంటి రోడ్ షో నెల్లూరు చరిత్రలో ఇంతవరకు ఆ విధంగా జరిగిందే లేదు. పవన్ కళ్యాణ్ గారికి జనసేన కార్యకర్తలు, మెగా ఫ్యామిలీ అభిమానులు మరియు తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ, ముసలి ముతక ప్రతి ఒక్కరూ ఘనస్వాగతం పల పలికినందుకు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి ఏడు నియోజకవర్గాల్లోని అభ్యర్థుల్ని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అభ్యర్థిని గెలిపించుకోవడానికి ఆయన మొన్న రోడ్ షోలో ఇచ్చినటువంటి జోష్ని మేమందరం కలిసి ఆ అభ్యర్థులకి బాగా ఉపయోగపడి వాళ్ళ గెలుపుకి కృషి చేస్తామని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
మీరు రెండు అందరు రెండు మాటలు. సుందరరామరెడ్డి.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.